నమస్తే అందరికీ, welcome to my channel Aakasaveedhilo. ఇవాళ నేను పీతలు fry చేశానండి. ప్రాసెస్ మీరు చూస్తూ ఉండండి. నేను DSC రాసిన వాళ్ళ గురించి కొంచెం మాట్లాడతాను. ఏంటంటే చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, క్వాలిఫై అవ్వలేదు అని చెప్పి. అవ్వలేని వాళ్ళలో నేను కూడా ఉన్నానండి. మనం లైఫ్లో మూవ్ ఆన్ అవ్వాలి, ఏదైనా సరే టేక్ ఈజీగా తీసుకోవాలి. అవును, కష్టపడ్డాం, చాలా కష్టపడ్డాం, కానీ మనకు అదొక్కటే లైఫ్ కాదు కదండి, చాలా ఉన్నాయి. పిల్లలు ఉన్నారు మనకి, వెనకాల పేరెంట్స్ ఉన్నారు, మన కోసం చాలామంది బాధపడుతుంటారు. మీరు అలా డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటే మనల్ని చూసి వాళ్ళు కూడా చాలా ఫీల్ అవుతారు. అలా కాకుండా మూవ్ ఆన్ అయ్యి ముందు ఫర్దర్గా మనం ఏం చేయాలనుకుంటున్నామో, లేదంటే ఎలా అయినా DSCయే కొట్టాలి, DSCలో జాబ్ రావాలి తప్పకుండా, నాకు నేను గవర్నమెంట్ టీచర్ అవ్వాలి అని అనుకుంటే ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. లేదు నాకు టైం లేదు అంత, నేను చేయాలి జాబ్ చేస్తేనే కానీ ఇల్లు గడవదు అనుకున్న వాళ్ళు వేరేది ఏదైనా ప్రొఫెషన్ వెతుక్కోండి. అంతేగాని డిప్రెషన్లోకి వెళ్ళి మన పేరెంట్స్ని, మనల్ని నమ్ముకున్న వాళ్ళని అంత ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.